మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలమంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన సమయాన్ని మనకి దయచేశాడు. అందుని బట్టి దేవుని నామంకే స్తోత్రం కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు అయిన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, కృపతో నింపండి, వద్దలు చేయండి, సహాయం చేయండి, సన్ని తోడుగా వచ్చి నడిపించి దేవా మీ కార్యములు జరిగించి కృపతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలిగిన యొక్క వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. నేటి దినాన న్యాయాధిపతుల గ్రంథము పదహారు అధ్యాయం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఈ పదహారు అధ్యాయంలో ఆ సంసోను యొక్క ఆయన యొక్క జననము, ఆయన యొక్క ముగింపు ఆయన ఎలా ఉందో, దేవుడు ఆయన మీద పెట్టుకున్న ప్రణాళిక ఎలా ఉన్నాయో, దేవుడి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో, తన యొక్క జీవిత విధానం ఎలా ఉందో, ఏది ఏమైనా సరే గమ్యం చేర్చేవాడు, కార్యం చేసేవాడు మాత్రం దేవుడే. ఫిలిష్తీయుల్ని హతం చేయడానికి ఆయన్ని పుట్టించాడు. కానీ ఆయన తీసుకున్న నిర్ణయాలు మాత్రం, ఆయన వెళ్ళిన ప్రయాణం మాత్రం, ఆయన వెళ్ళిన మార్గం మాత్రం అది సరైనది కాదు, అది కరెక్ట్ అయింది కాదు, దేవునికి అది ఇష్టమైంది కాదు. అలాంటి ఇష్టం లేని జీవితంలో జీవించినప్పటికీ కూడా దేవుడికి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ఆయన ఆలకించాడు. ఈ ఒక్కసారి ఆ ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోమని దేవుడిని అడిగినప్పుడు జ్ఞాపకం చేసుకుని మరలా అతనికి అంత బలాన్ని దేవుడు ఇచ్చాడు. సింహాన్ని చీల్చాడు, ఎలుగుబంటిని చీల్చాడు. అంత బలాఢ్యుడైన సంసోను గడప కమ్ముల్ని గుమ్మాలు గుమ్మాలతో సహా, తలుపు తలుపుతో సహా, ఈ రోజులు చిన్న చిన్నవి కాదు, అవన్నీ కూడా కోటల దగ్గర ఉండే అంత పెద్ద ద్వారబంధాలు కూడా ఎత్తుకొని వెళ్ళిపోయి ఆ కొండల దగ్గర, హెబ్రోను కొండ దగ్గర దాన్ని పెట్టాడు. అంత బలాఢ్యుడు. మంచి తాళ్ళతో కట్టేసిన, ఎంత కొత్త తాళ్ళతో గట్టి తాళ్ళతో కట్టేసినప్పటికీ కూడా అవన్నీ తుత్తునీలుగా తెంపగలిగిన అంత సామర్థ్యం కలిగిన వాడు. అలాంటి బలాఢ్యుడు. కానీ దేవుని శక్తి, దేవుని యొక్క ఆత్మచేత మాత్రం నడిపించలేపోయా నడిపించబడలేకపోయాడు. దేవుని ఆత్మచేత నడిపింపబడితే ఇంకా గొప్ప కార్యాలు ఆయన చూసేవాడు. చూడండి, పదిహేడు అధ్యాయం మనం చూసుకున్నట్లయితే, మీకా అను ఒకడు ఎఫ్రాయిముల మన్య దేశంలో ఉండెను. అతడు తన తల్లిని చూచి, నీ యొద్ద నుండి నీ యొద్ద నుండి తీసుకుని నీ యొద్ద నుండి తీసుకొనిన రోకలు అనగా నీవు ప్రయాణము చేసి నీవు ప్రమాణము చేసి నా వినికిడిలో మాట్లాడిన ఆ వెయ్యిన్నూరు వెండి రోకలు నా యొద్ద ఉన్నవి. ఇదిగో నేను వాటిని తీసుకుంటిని అని అని తీసుకుంటినని ఆమెతో చెప్పగా అతని తల్లి, నా కుమారుడా, యెహోవా చేత ఆశీర్వదింపబడును గాక అనెను. అతడు ఆ వెయ్యిన్నీరు రోకలను తన తల్లికి మరలా ఈయగా ఆమె పోత విగ్రహము చేయించుటకై తన కుమారుడి చేత తీసుకొనిన ఈ రోకలను నేను యెహోవాకు ప్రతిష్ఠించుతున్నాను, నీకు మరలా అది ఇచ్చేదను అనెను. అతడు ఆ రోకలను తన తల్లికి ఇయ్యగా ఆమె వాటిలో రెండు వందలు పట్టుకొని కంసాలివానికి అప్పగించెను. అతడు వాటితో చెక్కబడిన ప్రతిమా స్వరూపమైన పోత విగ్రహమును చేయగా అది మీకా ఇంట ఉంచబడెను. మీకా అను ఆ మనుష్యునికి దేవమందిరం ఒకటి ఉండెను. మరియు అతడు ఏపోదును గృహదేవతలను చేయించి తన కుమారులలో ఒకని ప్రతిష్ఠింపగా అతడు అతనికి అతడు ఇతడు అతనికి యాజకుడాయెను. ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు. ప్రతి వాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను. హల్లెలూయా. సంసోను న్యాయాధిపతిగానే ఉన్నాడు. న్యాయాధిపతిగా ఎన్నాళ్ళు? ఇరవై సంవత్సరాలు అయినా ఏలాడు. ఈ ఇరవై సంవత్సరాల కాలంలో న్యాయాధిపతిగా ఏలినప్పటికీ కూడా తన యొక్క ప్రవర్తన కానీ తన యొక్క జీవిత విధానం కానీ ఆ దేశం మీద, ఆ రాష్ట్రం మీద, ఆ ప్రజల మీద అది చాలా ప్రభావాన్ని చూపించింది. ఆ ప్రభావం ఎందుకంటే ఏలికలు సరిగ్గా లేకపోతే, ఏలేవారు సరైన విధానంలో లేకపోతే ఆ దేశము జనులందరూ కూడా దేవుని భయం లేకుండానే పెరుగుతారు, దేవుని యొక్క సంరక్షణ లేకుండానే వారు పెరుగుతారు. ఈ ఎఫ్రామీయుడు మీకా ఒక మీకా అనే ఆయన ఎఫ్రామ్ దేశం ఎఫ్రాయిం దేశంలో ఉండగా మన దేశంలో అతని తల్లి అతను చూసి అతని దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు ఇచ్చిందంట. మరలా ఆ తల్లికి ఇచ్చేసినప్పుడు రెండు వందలు పట్టుకుని వెళ్ళి ఆమె యొక్క గృహదేవతని ఆ ఏ పోదును ఓ బొమ్మను చేయించి ఆ పోత విగ్రహానికి కంసాలవానికి ఇచ్చి ఒక బొమ్మని చేయించి అతని దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆయనకు దేవ మందిరం ఒకటి ఉండి ఆ మందిరంలో పెట్టి ఆ మందిరంలో అందులో ఒక కుమారులో కుమారుని తీసుకొచ్చి ఆ మందిరానికి ప్రతిష్ఠించి అక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి దాన్ని ప్రతిష్ఠించి అది యాజకుడుగా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్నాడు కానీ ఎవరి కోసం అన్నీ చేస్తున్నాడంటే అది యెహోవాకే ప్రతిష్ఠించుతున్నాను అని చేస్తున్నాడు. అది దేవునికనే చేస్తున్నాడు. దేవునికి నేను చేస్తున్నాను అనే విధంగానే ఆయన చేస్తూ ఉన్నాడు. దేన్ని పెట్టుకొని అంటే ఏ పోదును పోత విగ్రహాన్ని పెట్టుకొని ఆ పోత విగ్రహంలో దేవుణ్ణి చూసుకొని పోత విగ్రహంలో దేవుణ్ణి ఆ దేవుణ్ణి ఆ పోత విగ్రహంలో చూసుకొని దేవునికి పూజా కార్యక్రమాలు అక్కడ దేవమందిరంలో దాన్ని ఏర్పాటు చేసుకొని గృహదేవతలన్నిటి కూడా పెట్టుకొని అక్కడ అక్కడ పూజ చేస్తూ అక్కడ ఆయన ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. యాజకుడిగా ఉండి ఉన్నాడు. తర్వాత ఏడో వచనంలో యూదా బెత్లెహేము నుండి వచ్చిన యూదా వంశస్థుడైన యూదా వంశస్థుడైన ఒక యవనుడు ఉండెను. అతడు లేవీయుడు.
అతడు లేవీయుడు. అతడు అక్కడ నివసించెను. ఆ మనుష్యులు ఆ మనుష్యుడు తనకు స్థలము దొరికిన చోట నివసింపవలెనని యూదా బెత్లెహేము నుండి బయలుదేరి ప్రయాణము చేయుచు ఎఫ్రాయిమీయుల మన్యదేశంలో ఉన్న మీకా ఇంటికి వచ్చెను. మీకా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని అతన్ని అడగగా, అతడు, నేను యూదా బెత్లెహేము నుండి వచ్చిన లేవీయుడును, నాకు దొరకగల చోట నివసించుటకు పోవుచున్నానని అతనితో అనెను. మీకా, నా యొద్ద నివసించి నాకు తండ్రివిగా యాజకుడిగాను ఉండుము. నేను సంవత్సరమునకు నీకు పది వెండి రూకలు, ఒక దుస్తు బట్టలను, ఆహారమును ఇచ్చేదనని చెప్పగా ఆ లేవీయుడు ఒప్పుకొని ఆ మనుషుని యొద్ద నివసించుటకు సమ్మతించెను. ఆ యవ్వనుడు అతని కుమారులలో ఒకని వలె ఉండెను. మీకా ఆ లేవీయుడని ఆ లేవీయుని ప్రతిష్ఠింపగా అతడు మీకాకు యాజకుడై మీకాకు యాజకుడై అతని ఇంట ఉండెను. అంతటా మీకా లేవీయుడు మీకా లేవీయుడు నాకు యాజకుడైనందున యెహోవా నాకు మేలు చేయునని ఇప్పుడు నాకు తెలియను అనెను. హల్లెలూయా. ఎక్కడా? ఆ పోత విగ్రహం దగ్గర దేవుడు చెప్తున్నాడు, భూమి అందు కానీ భూమి కింద కానీ ఆకాశం అందు కానీ నువ్వు ఏ రూపమైనానో ఏ విగ్రహమైనా చేసుకోవద్దని దేవుడు చెప్పాడు. ఎవరైనా లేవీయుడు, ఆ లేవీయుడు ఆ మేక మేక దాన్ని చేసుకుని దానికో ఆ ఆ దేవ మందిరాన్ని ఒకటి కట్టించి అందులో నివాసం చేస్తూ ఉండగా ఒక లేవీయుడు బెత్ యూదా బెత్లెహేము నుండి ఆయన అనుకున్నాడు అనమాట, దేవుడు ఎక్కడ స్థిరపరిస్తే నేను అక్కడికి వెళ్ళిపోతానని చెప్పేసి అనుకొని ప్రయాణమయ్యి ఎక్కడికి వచ్చి ఎఫ్రాయిల్ మన్యంలోకి వచ్చాడు. ఎఫ్రాయిల్ మన్యంలోకి ఎక్కడ దాకా వచ్చాడు? మేకా వాళ్ళ దాకా వచ్చినప్పుడు మేకా మేకాని కలిసినప్పుడు మేకాని కలిసినప్పుడు మేకా అనుకున్నాడు కదా, దేవుడే నాకు ఎన్నో ఈయన దగ్గర పంపించాడని చెప్పి అతన్ని తీసుకొని ఆ మందిరంలో ఆయన్ని యాజకుడిగా పెట్టి, నీవు నాకు తండ్రిగాను యాజకుడిగాను ఉండు అని చెప్పి ఆయన్ని తండ్రిగాను యాజకుడిగా చేసుకొని లేవీని ఆ మందిరంలో యాజకుడిగా దేవుడు యాజకుడిగా ఆ మీకా ఏర్పాటు చేసుకున్నాడు. మీకా ఏర్పాటు చేసుకున్నాడు. కానీ దేవుడు చెప్పిన విధానం అంతా ఒకటి, మనుషులు తీసుకున్న నిర్ణయం అంతా ఒకటి, దేవుడు చూపిన క్రమం అంతా ఒకటి, మనుషులు చేసిన క్రమం అంతా ఒకటి. లేవీయుడు కదా అయినా దేవుని జ్ఞానం కలిగి ఉండాలి కదా, దేవుని ఆత్మచేత నడిపింపబడిన వాడిగా ఉండాలి కదా. లేవీడై ఉండి మీకా దగ్గరికి రాగానే ఆయన చెప్పాలి కదా, అయ్యా దేవుని ధర్మశాస్త్ర గ్రంథం ప్రకారం దేవుడు మొట్టమొదటిగా రాసించిన పదాజ్ఞల ప్రకారం ఏ రూపమైనా చేసుకోకూడదయ్యా, దేవుడు ఆత్మ గనక ఆయన ఆత్మతోనూ సత్యముతోనే మనం ఆరాధించాలి. ఆయన మహా ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరూ లేరని చెప్పేసి ఆకాశం వైపు కనులెత్తి మనం ఆరాధించాలి కదయ్యా అని చెప్పి లేవీడు చెప్పాలి. కానీ లేవీడు అలా చెప్పాల.
ఏం చెప్పాడు? ఆయన చెప్పినట్టుగానే ఆ మీకా వాళ్ళ ఇంట్లో చేరాడు. ఆయనకి సంవత్సరానికి ఒక దుస్తుల బట్టలు, నా రోజు కూడా ఆయనకి భోజనం, నెల నెల కూడా జీతం జీతం తీసుకుంటున్నాడు. అంటే భత్యము కొరకు జీతము కొరకు మన బ్రతికే బ్రతుకు వల్ల ఆ జీతం కొరకు భత్యం కొరకే చేస్తే మనం తప్పు ఒప్పులు ఎక్కడ చెప్పగలుగుతారు? ఏది మంచో ఏది చెడో ఎవరు చెప్పగలుగుతారు? మంచి చెడు లేదు. ఆయనకి కావలసిందల్లా కూడా ఈ జీవనం, ఈ బ్రతుకు మాత్రమే. ఈ బ్రతుకు దగ్గరికి వచ్చేటప్పటికి అంతా కూడా పడిపోయిన స్థితిలో ఆ లేవీడు ఉన్నాడు. బ్రతకడం కోసమే దేవుని యొక్క సేవ చేసే సేవకుడిగా ఆ లేవీడు అక్కడికి వచ్చి స్థిరపడబడ్డాడు. ఆ ఎఫ్రాయిం మన్యంలో అక్కడ స్థిరపరచబడ్డానికి ఆ స్థిరపరచబడ్డాడు. ఆ మీకా అనుకుంటున్నాడు కదా, లేవీడు నాకు యాజకుడయ్యాడు, దేవుడు చాలా నాకు మేలు చేశాడు, దేవుడికి ఇదంతా కూడా దేవుడి చిత్తమే, దేవుని యొక్క ఉద్దేశమే, దేవుడి ఉద్దేశం కాబట్టి నేను ఆ దేవతను అక్కడ చేసినప్పుడు, నేను ప్రతిమ దాన్ని చేసినప్పుడు ఆ ప్రతిమ దగ్గరికి నిజముగా అసలు లేవీడే వచ్చాడు. ఎవరు వచ్చారు? నిజముగా దేవుని పనిచేసే యాజకుడే అక్కడికి వచ్చాడు కాబట్టి, ఈ యాజకుడు లేవీడై ఉన్నాడు కాబట్టి అసలు ఇదంతా కూడా దేవునికి ఇష్టమై ఉంది, దేవుడు ఇదంతా కూడా అనుమతించాడు అని చెప్పేసి దేవుణ్ణి ఆయన మహిమపరిచాడు. దేవుడు అనుమతించాడా? దేవుడు దాన్ని ఇష్టపడ్డాడా? దేవుడు దాన్ని కోరుకున్నాడా? దేవుడు ఎప్పటికప్పుడు మారిపోతాడా? చెప్పాడు కదా, మొట్టమొదటి పదాజ్ఞలోనే చెప్పాడు ఏది చేయొద్దని చెప్పేసి. ఆత్మను కనుక నేను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని చెప్పాడు. అది వదిలేశాడు. వదిలేశారు. ఇద్దరు కలిసి అక్కడ చేశాడు. తర్వాత పద్దెనిమిది అధ్యాయంలో రేపటి దినాన్ని మనం ధ్యానించుకుందాం. ఏం జరిగిందో అక్కడ పరిస్థితులు ఏమిటో మరలా మనం చదువుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసే జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడా, మీకు వందనాలు తెలుస్తున్నాం. మీరే మహిమ పొందండి. దైవమా మీకు వందనాలు, దేవుడా మీకు వందనాలు, ప్రభువా రాజ్య రక్షక మీ స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందమని కృపతో వదిలి చేసి సహాయం తెచ్చేవారు. వాక్యం అనుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి విస్తాన్ని తోడుగా నడిపించి సహాయం చేసేసి ప్రభువా మీ కృప, మీ దయ, అయా మీ ఆత్మ అభిషేకం మా మీద నుంచి వదిలి చేసి సహాయం తెచ్చేవని యేసునామములో నడిచినాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.